అందరికీ నమస్కారం. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయుగదరా Sumathi. ఈ ఈ సుమతి శతక పద్యంలో కవి Baddena Bhoopaludu ఏమన్నారంటే, మనకి అవసరమైనప్పుడు సహాయం చేయని చుట్టాన్ని, మనం మొక్కిన వరమివ్వని దైవాన్ని, మనకి కావలసినట్టుగా నడవని గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టేయాలి. అంటే ఇందులోని అర్థం ఏంటంటే, మంచి గుర్రం మన మాట వింటుంది, మంచి చుట్టం మంచి చుట్టం అవ అవసరానికి ఆదుకుంటాడు. మనం భక్తిగా ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మన కోరికలు తీరుస్తాడు. ధన్యవాదాలు.